శ్రీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళకైతే వచ్చేసామండి. పసుపు కుంకుమ బళ్ళు ఊరేగింపుగా వస్తాయి. ఇక్కడైతే సెంటర్ అండి, ఈ సెంటర్ నుండే వస్తాయన్నమాట. ఇక్కడైతే ఫుల్ రష్ అండి, జనం చూడండి ఎట్టున్నారో రెండు వైపులా కూడా. ఇప్పుడే వస్తుందండి అమ్మవారి ప్రచార రథం, తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వార్ల ప్రచార రథం అండి. చూడండి ఎంతో అందంగా అలంకరించబడి ఉందండి ఈ రథం అయితే. రథానికి ఇరువైపులా గోపయ్య స్వామి తిరుపతమ్మ తల్లి వార్ల మూర్తులు కూడా ఉన్నాయండి. నేను ఆలయానికి సెంటర్కి మధ్యలో ఉన్నానండి. మా తమ్ముడు వాళ్ళ షాప్ దగ్గర ఉండి అయితే వీడియో తీస్తున్నాను. ఈ రథానికి వెనక భాగాన ఆలయ తలుపులు తీసినట్టుగా ఉన్నాయండి. లోపల స్వామివారిని అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు అనమాట. కొంతమంది దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నారు. నేనైతే ఈ మెట్లు దిగి ఆ జనంలో వెళ్ళలేకపోయానండి. ఇంక ఇప్పుడు వెనక వస్తుందండి కేరళ డ్రమ్స్ ఇలా నృత్యాలతో వస్తున్నారండి. చూడండి తిరుపతమ్మ తల్లి పసుపు కుంకుమ బండ్లండి 10, 10:30 నుండి స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున దాకా వస్తాయంటండి. ఒకదాని వెంట ఒకటి ఇంకా వస్తూనే ఉంటాయండి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షంగా వస్తున్నారా అనిపిస్తుంది చూడండి. ఆ అలంకరణ అదంతా కూడా వైకుంఠాన్ని మరిపిస్తుందండి. ఈ దృశ్యాన్ని చూడడానికైతే రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదండి. రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ రథానికి వెనుక వైపు ఉన్న కాళీమాత చూడండి, నేనున్నా అంటూ అమ్మవారు దర్శనమిస్తోందండి భక్తులకు. పక్కనే విఘ్నేశ్వరుడు కూడా దర్శనమిస్తున్నాడు. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ షాప్ దగ్గర నేను, రమణ, ఇంకా మా లక్ష్మి, ఆంజనేయులు అందరం ఉండేది చూస్తున్నాం బయట. ఇప్పుడే వస్తున్న చంద్రమ్మ తల్లి పుట్టింటి వారి పసుపు కుంకుమ బండి అండి. చూడండి మీరు కూడా. కోలాట బృందం వారు వస్తున్నారు చూడండి. వారు కోలాటం వేస్తూ ముందుగా వస్తే వెనకనేమో పసుపు కుంకుమ బండ్లు అయితే వస్తున్నాయండి. మా శ్రావణి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసి ముందుగా తిరణాలు చూసేద్దాం, గుడి దగ్గర అలంకరణ అదంతా అని ఈ బండ్లు రాకముందే వెళ్ళామండి. అక్కడ జనం అయితే ఫుల్గా ఉన్నారండి. రోడ్డుకి ఇరువైపులా పడుకున్నారండి అందరూ కూడా. ఇదంతా ఈ ప్లేస్ అంతా కూడా నిండిపోయిందండి అసలు. వామ్మో, ఈ జనం అయితే కాలు పెట్టే సందు లేదండి ఎక్కడా కూడా. మేము ఏదో ఈ ఏమంటారు ఎగ్జిబిషన్ చూద్దామని వెళ్ళామా, అక్కడ దగ్గరకు వెళ్ళేసరికి దడుచుకున్నామండి అక్కడ జనాన్ని చూసి. ఇక ఇక్కడ నుండి వెనక్కి రిటర్న్ అయితే అయిపోయామండి. నాల్లో షాపుల్లో పెట్టిన రోళ్ళు ఇసుర్రాళ్ళు భలే ఉన్నాయండి. అయితే మా చెల్లెలు కోడలు ఇంకా అందరూ కలిశారండి చుట్టాలంతా. తిరుపతమ్మ తల్లి పసుపు కుంకుమ బండ్లు నైట్ 2 అయినా రాలేదండి. మా బాబు 3ంటికి ఇంటికి వచ్చాడు. ఆ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలా కష్టపడి వీడియో తీయాల్సి వచ్చిందండి.